700 ఎకరాలకు ఈనాడు ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చి వాటిని అమలు చేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉంది. ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా 60,000 ఉద్యోగాలు గడిచిన 10 సంవత్సరాలు ఒక ఉద్యోగం ఇవ్వకపోయినా 60,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మళ్ళీ వచ్చే సంవత్సర కాలంలో మిగతా 40,000 కోట్లు 40,000 ఉద్యోగాలు కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఒకటి కాదు. అట్లాగే ఈనాడు చరాకా కొరాట ప్రాజెక్టు సంబంధించి గొప్ప మాటలు చెప్పిండు కేసీఆర్. 10 సంవత్సరాల నుంచి 8 లక్షల కోట్ల అప్పు చేసి ధనిక రాష్ట్రం ఆయన చేతిలో పెట్టినా కూడా ఈనాటికి కూడా అది ఎక్కడ ముందుకు సాగలేదు, ఒక్క ఎకరానికి నీళ్లు రాలే. గౌరవ ముఖ్యమంత్రి గారు సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది, నిధులు కూడా జరిగింది. రాబోయే కొద్ది రోజుల్లోనే దాని యొక్క ప్రారంభోత్సవం చేసి నీళ్లు ఇచ్చేటువంటి ఏర్పాటు కూడా చేస్తూ ఉన్నాం. అట్లాగే ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ జిల్లా రైతాంగం కాటన్ సంబంధించి, సోయాబీన్ సంబంధించి, ఇతర పంటలకు సంబంధించి నష్టపోవడం జరిగింది. గడిచిన 10 సంవత్సరాలు గత ప్రభుత్వం ఏనాడు కూడా పంట నష్టం ఇవ్వలేదు. మన గౌరవ ముఖ్యమంత్రి గారు అధికార పగ్గాలు చేపట్టిన తర్వాత పోయిన సంవత్సరం కూడా రైతుల పంటలు నష్టపోతే వాళ్లకు ఎకరానికి 10,000 రూపాయలు చొప్పున పంట నష్టం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా ఈ సంవత్సరం అన్ని రకాల పంటలకు రైతులకు ఎంత నష్టం జరిగిందో వాళ్ళకు ప్రతి ఎకరానికి కూడా 10,000 రూపాయల చొప్పున ఇప్పటికే అధికారులు ప్రతి సర్వే నెంబర్ తిరిగి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడం జరిగింది. రాబోయే కొద్ది కాలంలో వాళ్ళందరికీ కూడా ఆ నష్టపరిహారం కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అట్లాగే గత మన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏవైతే రేషన్ కార్డ్స్ కావచ్చు, అట్లాగే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కావచ్చు, గ్యాస్ సిలిండర్ సంబంధించి కావచ్చు, కరెంటు సంబంధించి కావచ్చు, అది దరఖాస్తు పెట్టిన సందర్భంలో రేషన్ కార్డు నంబర్ తప్పువాడో, పేరు తప్పువాడో కొన్ని కారణాల వల్ల వాళ్ళ కొంత లబ్ధి జరగలేదు. చాలామందికి వచ్చినా ఇంకా మిగిలిపోయిన వాళ్ళు కూడా ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి ఆలోచన ఏదైతే ఉందో పేదవాళ్లకు ప్రతి అంశం పట్ల న్యాయం జరగాలి, ప్రజాపాలన జరగాలి అని చెప్పడం జరిగిందో దానికి అనుగుణంగా ఖచ్చితంగా జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా అవసరమైతే 3 రోజుల పాటు ప్రతి మాసంలో ఒకసారి కాదు 4 సార్లు వచ్చిన ప్రతి సందర్భంలో కూడా కలెక్టరేట్లోనే అవసరం ఉంటే పడుకొని మీ అందరి దరఖాస్తు స్వీకరించి మొత్తం కూడా డీప్గా డెప్త్గా పోయి సర్వే చేసి వారి యొక్క సమీక్షలు పెట్టి మీకు న్యాయం చేసేటువంటి కార్యక్రమం చేయడం జరుగుతుందని చెప్పి మనవి చేసుకుంటూ, అట్లాగే ఆదిలాబాద్ జిల్లా పచ్చని అడవులు, మరి ఈ యొక్క ఎట్లయితే ఇలా కాశ్మీర్ ఉందో అట్లాగే ఆదిలాబాద్ జిల్లాను గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో మినీ కాశ్మీర్లుగా టూరిజం డెవలప్ చేసి నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు, ఆదాయం వచ్చేటువంటి కార్యక్రమం కూడా చేసే కార్యక్రమం మనం చేసుకుంటూ ఒక విషయం చెప్పి ముగిస్తా.